నిజామాబాద్ జిల్లా బోధన్ అమృత టు లైఫ్ హాస్పిటల్లో అరుదైన చికిత్స అందించడం జరిగింది. Doctor P Upendra, ortho MS, Sheikh Majeed Ansari, 70 సంవత్సరాలు. ఇతనికి ఇదివరకే కుడికాలు తొంటి విరగడం జరిగింది. ఇప్పుడు ఎడమకాలు తుంటే విరగడంతో అమృత టు లైఫ్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది.
ఆరోగ్యశ్రీ పథకంలో ఉచితంగా ఆపరేషన్ చేయించి ఒక్క రోజులోనే పేషెంట్కును నడిపించడం జరిగింది. ఈ పేషెంట్స్ వేరే డాక్టర్లను సంప్రదించగా సుమారు 2 నెలల సమయం పడుతుందని చెప్పడంతో పేషెంట్ భయాందోళనకు గురయ్యారు. ఒక్క రోజును నడిపించినందుకు డాక్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు doctor T Upendra, ortho spine surgeon అండి. బోధన్ అమృత హాస్పిటల్ నందు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర పేషెంట్ అన్సారీ అను హిప్ ఫ్రాక్చర్తో అడ్మిట్ చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసామండి. ఈ పేషెంట్కి already 2 years back right side hip fracture అవడంతో PFN implant వేసి వాళ్ళు వన్ మంత్ వరకు బెడ్ రెస్ట్ పెట్టడంతో పేషెంట్ కంగారు పడి, నాకు మళ్ళీ నడక జరుగుతుందా, మళ్ళీ నేను నడవగలుగుతానా అని భయంతో వాళ్ళ రిలేటివ్, వాళ్ళ వైఫ్ అందరూ రావడం జరిగింది. ఈ పేషెంట్కి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు, diabetic, hypertension, cardiac condition, morbid obesity ఇవన్నీ ఉండడం జరిగింది. మా దగ్గర ఎటువంటి ఎటువంటి ఖర్చు లేకోకుండా ఆరోగ్యశ్రీలో సర్జరీ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. యథాతథిగా ఏ రోజు సర్జరీ చేశామో మరుసటి రోజు అలాగే విధంగా నడిపించడం జరిగింది. పేషెంట్ హ్యాపీగా వెళ్ళాలని మా ఉద్దేశం అండి. ఇక్కడ అమృత టు లైఫ్ నందున ఆరోగ్యశ్రీ ఆర్థోలో ఉచితంగా జరగబడును. హిప్ ఫ్రాక్చర్స్ కానీ, పెల్విస్ ఫ్రాక్చర్స్ కానీ, ఆర్థోస్కోపీ, ముఖ్యంగా వెన్నుపూస సమస్యలు ఉన్నవాళ్ళు ఆరోగ్యశ్రీ నందు సేవలు అందించగలుగుతాము. నమస్కారం.
मेरा नाम अब्दुल मजीद अंसारी है। अमृता नर्सिंग होम में दूसरी जगह में फिरा, मेरे को समझ में नहीं आया। यहाँ का ट्रीटमेंट सही है। मेरे को सुबह भी चला है, अच्छा चला। मैं अभी भी चला है, अच्छा चला, माशाल्लाह। अच्छा रिलीफ मिला मेरे को यहाँ पे। दूसरी जगह डरा दिए मेरे को, अमृता में मेरे को बहुत आराम मिला।
ऑपरेशन बोलो, कैसा हुआ? टांग का हुआ, कैसा हुआ?
ऑपरेशन भी अच्छा सक्सेसफुल हुआ।
कैसा था? दो दो ऑपरेशन बोलो।
पहले एक पैर को लगा था, उसके बाद अब दूसरे में एक्सीडेंट में गिर गया मैं, तो यहाँ पे दूसरे पैर में करे, अच्छा होगा।
एक दिन में चले गए?
हाँ, एक दिन में चले, फिर शाम में भी चले अब।